ఘోర రోడ్డు ప్రమాదం ఉజ్వల భవిష్యత్తు ఉన్న ఓ రాజకీయ నాయకురాల్ని బలి తీసుకుంది. చిన్న వయసులోనే రాజకీయాల్లో ప్రవేశించి తండ్రికి తగ్గ తనయుగా గుర్తింపు తెచ్చుకుని ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టిన ఆనందంలో ఉండగానే రోడ్డు ప్రమాదం రూపంలో మృత్యువు కాటేసింది. ఏడాది క్రితం అనారోగ్యంతో తండ్రి చనిపోవడం, ఇప్పుడు ప్రమాదంలో కూతురి దుర్మరణంతో ఆ కుటుంబం తీరని శోకంలో మునిగిపోయింది.
ఔటర్ రింగ్ రోడ్ ఉదయం 5:30 గంటల సమయం. సహజంగానే వాహనాలు వేగంగా వెళ్లే రోడ్డు. అందులోనూ రద్దీ తక్కువగా ఉండే సమయమది. ఏ ఆటంకాలు లేని ఆ రోడ్డుపై ఆ కారు గంటకు 100 కిలోమీటర్ల వేగంతో దూసుకెళుతోంది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ సుల్తాన్పూర్ దగ్గరకు చేరుకుంది కారు. సడన్గా ప్రమాదం మృత్యురూపంలో దూసుకొచ్చింది. వేగంగా దూసుకెళ్తున్న ఆ కారు ఓ లారీని ఢీకొట్టింది. 100 మీటర్ల దూరం వరకు లారీతో పాటు కారును ఈడ్చుకెళ్లింది. అదే వేగంతో రోడ్డు పక్కన ఉన్న రైలింగ్ను ఢీకొని ఆగిపోయింది. దీన్ని బట్టి ప్రమాద తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ ఘోర ప్రమాదం ఓ యువ ఎమ్మెల్యే ఉసురు తీసింది. 37 ఏళ్లకే నూరేళ్లు నిండేలా చేసింది. తండ్రి అడుగుజాడల్లో రాజకీయాల్లో ప్రవేశించి ఎమ్మెల్యేగా గెలిచి రాజకీయ భవిష్యత్తుకు ఘనమైన పునాది వేసుకున్న లాస్య నందిత ప్రజా జీవితంలో ఏ ఎత్తులకు ఎదగకుండానే ఈ లోకం నుంచి కనుమరుగైపోయారు. పటాన్చెరు ఓఆర్ఆర్పై రోడ్డు ప్రమాదంలో బీఆర్ఎస్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత మృతి వార్త అందరినీ కలిచివేసింది. పార్టీలకతీతంగా నేతలంతా లాస్య నందిత మృతిపై సంతాపం వ్యక్తం చేశారు. ప్రమాదస్థలి నుంచి లాస్య నందిత మృతదేహాన్ని పటాన్చెరులోని అధేరా ఆస్పత్రికి తరలించారు. ఆ ఆస్పత్రికి వెళ్లిన హరీష్ రావు లాస్య నందిత కుటుంబ సభ్యులను ఓదార్చారు. అధేరా ఆస్పత్రి నుంచి ఎమ్మెల్యే మృతదేహాన్ని గాంధీ ఆస్పత్రికి తరలించారు. పోస్టుమార్టం అనంతరం మృతదేహాన్ని కార్ఖానాలోని లాస్య నందిత ఇంటికి తరలించారు. ప్రమాదంలో లాస్య నందిత పిఏ, కారును డ్రైవ్ చేసిన ఆకాష్ తీవ్రంగా గాయపడ్డారు. మదీనగూడలోని శ్రీకర్ ఆస్పత్రిలో ఆయన చికిత్స పొందుతున్నారు. లాస్య నందిత, ఆకాష్ బోయిన్పల్లి నుంచి సదాశివపేటకు వెళుతుండగా ప్రమాదం జరిగింది. అర్ధరాత్రి 1:30 గంటలకు ఇంటి నుంచి బయలుదేరారు లాస్య కుటుంబ సభ్యులు. సదాశివపేటలో ఒక దర్గాలో ప్రార్థనల కోసం వెళ్లింది లాస్య కుటుంబం. ప్రార్థనల అనంతరం లాస్య నందిత కుటుంబ సభ్యులు మూసాపేటకు వెళ్లారు. లాస్య నందిత అక్క కూతురికి పరీక్ష ఉండడంతో మిగిలిన కుటుంబ సభ్యులంతా అక్కడే ఉండిపోయారు.
ఆకలి వేస్తుండటంతో డాబాలో తినేందుకు బోయిన్పల్లి నుంచి మళ్లీ సదాశివపేటకు బయలుదేరిన లాస్య ఆకాష్లు ప్రమాదం బారిన పడ్డారు. ఆకాష్ డ్రైవ్ చేస్తుండగా లాస్య నందిత ఫ్రంట్ సీట్లో కూర్చున్నారు. అతివేగం, నిద్రమత్తుతోనే ప్రమాదం జరిగిందని ప్రాథమిక దర్యాప్తులో తేలింది. ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉండటం, లాస్య నందిత సీటు బెల్టు పెట్టుకోకపోవడంతో వాహనంలో 2 ఎయిర్ బెలూన్స్ ఓపెన్ అయినప్పటికీ ఆమె అక్కడికక్కడే మృతి చెందారు. ప్రమాదం సమయంలో 100కు పైగా స్పీడ్తో వాహనం వెళుతున్నట్లు స్పీడోమీటర్ను బట్టి తెలుస్తోంది. సీటు బెల్టు పెట్టుకోకపోవడం వల్లే ప్రమాదం జరిగిందని లాస్య నందిత మృతదేహానికి వైద్య పరీక్షలు నిర్వహించిన గాంధీ ఆస్పత్రి వైద్యులు తెలిపారు. లాస్య ఎడమకాలు పూర్తిగా విరిగిపోయిందని, 6 దంతాలు ఊడిపోయాయని తెలిపారు. తలకు బలమైన గాయమైందని, శరీరంలో ఎముకలు స్వల్పంగా డ్యామేజ్ అయ్యాయని, లాస్య నందిత స్పాట్లోనే మృతి చెందారని పోస్టుమార్టం రిపోర్ట్లో తెలిపారు.
మృత్యువు వెంటాడటం అంటే ఇదేనేమో. ఒకటి కాదు, రెండు కాదు, 3 నెలల కాలంలో 3 సార్లు ఆమె ప్రమాదాల బారిన పడ్డారు. 2 సార్లు ప్రాణాలతో బయటపడిన ఆమెను మూడోసారి మాత్రం మృత్యువు మింగేసింది. ఏడాది కాలంలో తండ్రి కూతుళ్ల మరణం ఆ కుటుంబాన్ని తీరని విషాదంలో ముంచేసింది. ఆ నియోజకవర్గానికి ప్రజా నాయకులను దూరం చేసింది.
కంటోన్మెంట్ ప్రాంతంపై సాయన్నకు గట్టిపట్టుంది. బీఆర్ఎస్ సీనియర్ నాయకుల్లో ఆయన ఒకరు. 2015 వరకు టీడీపీలో ఉన్న సాయన్న 2016లో బీఆర్ఎస్లో చేరారు. ఆ సమయంలోనే తండ్రితో కలిసి బీఆర్ఎస్లో చేరారు లాస్య నందిత. 1987లో జన్మించిన లాస్య బీటెక్ కంప్యూటర్ సైన్స్ చదివారు. ఆ తరువాత సాయన్న వారసురాలిగా రాజకీయాల్లోకి ప్రవేశించి తండ్రికి తగ్గ కూతురుగా గుర్తింపు తెచ్చుకున్నారు. 2015లో రాజకీయాల్లోకొచ్చిన ఆమె మొదట కంటోన్మెంట్ బోర్డు ఎన్నికల్లో 4వ వార్డ్ పికెట్ నుంచి బోర్డు సభ్యురాలిగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తరువాత 2016లో తండ్రితో పాటు బీఆర్ఎస్లో చేరారు. అదే ఏడాది జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కవాడిగూడ నుంచి పోటీ చేసి కార్పొరేటర్గా విజయం సాధించారు. 2021లో కవాడిగూడ నుంచి మరోసారి కార్పొరేటర్గా పోటీ చేసి ఓడిపోయారు. 8 ఏళ్లుగా ఆమె రాజకీయాల్లో చురుగ్గా ఉంటున్నారు. గతేడాది ఫిబ్రవరిలో సాయన్న అనారోగ్యంతో చనిపోయారు. అసెంబ్లీ ఎన్నికల గడువు సమీపిస్తుండటంతో ఆ స్థానానికి ఉప ఎన్నిక నిర్వహించలేదు. గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్ టికెట్ లాస్య నందితకు కేటాయించారు కేసీఆర్. ఎన్నికల్లో 17,000 మెజారిటీతో గెలుపొందారు. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు.
Lasya Nandita Sayanna, having been elected a member of the Legislative Assembly, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, And that I will faithfully discharge the duty upon which I am about to enter.
అయితే ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి లాస్య నందిత వరుస ప్రమాదాల బారిన పడడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఎన్నికల్లో గెలుపొందిన కొన్ని రోజులకే లాస్య సికింద్రాబాద్లో ఓ కార్యక్రమానికి వెళ్లి లిఫ్టులో ఇరుక్కుపోయారు. ఓవర్లోడ్తో లిఫ్ట్ కింద పడిపోవడంతో లాస్య నందిత అందులో చిక్కుకుపోయారు. 3 గంటల పాటు అలాగే ఉండిపోయారు. అతి కష్టం మీద లిఫ్టును బద్దలు కొట్టి లాస్య నందితను, ఆమెతో పాటు ఉన్నవారిని బయటకు తీశారు. 10 రోజుల క్రితమే మరో ప్రమాదం నుంచి తప్పించుకున్నారు లాస్య. ఈ నెల 13న నల్లగొండలో కేసీఆర్ నిర్వహించిన భారీ బహిరంగ సభకు లాస్య నందిత హాజరయ్యారు. ఆ సభ నుంచి తిరిగి వస్తుండగా నార్కట్పల్లి దగ్గర ఆమె కారు టిప్పర్ను ఢీకొట్టింది. ప్రమాదంలో ఓ హోంగార్డు మృతి చెందారు. లాస్య నందిత తలకు గాయమైంది. ఆ ప్రమాదంపై లాస్య నందిత ట్వీట్ చేశారు. 4 రోజుల క్రితమే సాయన్న ప్రథమ వర్ధంతి జరిగింది. అనారోగ్యంతో చికిత్స పొందుతూ సాయన్న గతేడాది ఫిబ్రవరి 19న మరణించడం కుటుంబాన్ని షాక్కు గురిచేసింది. ఇప్పుడిప్పుడే సాయన్న కుటుంబం ఆ షాక్ నుంచి తేరుకుంటుండగా ఆయన బాటలో రాజకీయాల్లో ప్రవేశించి ఎమ్మెల్యే అయిన లాస్య నందిత ఇదే ఫిబ్రవరిలో అకాల మరణం చెందడాన్ని కుటుంబ సభ్యులు తట్టుకోలేకపోతున్నారు. లాస్య నందిత తల్లితో పాటు ఇతర కుటుంబ సభ్యులు గుండెలవిసేలా ఏడుస్తున్నారు. లాస్య నందిత మరణంతో కంటోన్మెంట్ నియోజకవర్గంలో తీవ్ర విషాదం నెలకొంది. తమ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న తండ్రి కూతుళ్లు ఏడాది కాలంలో చనిపోవడాన్ని ఆ ప్రాంత ప్రజలు తట్టుకోలేకపోతున్నారు. కంటోన్మెంట్ ప్రాంతంలో సాయన్న తిరుగులేని నాయకుడిగా గుర్తింపు పొందారు. ఉస్మానియా యూనివర్సిటీలో లా చదివిన సాయన్న వీధి బాలల పునరావాస కమిటీలో సభ్యునిగా పనిచేశారు. 2015లో తిరుమల తిరుపతి దేవస్థానం సభ్యుడయ్యారు. బీఆర్ఎస్లో చేరిన తరువాత ఆ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 3 సార్లు సాయన్న ఎమ్మెల్యేగా గెలుపొందారు. 1994, 1999, 2004 ఎన్నికల్లో గెలుపొందారు. 2009 ఎన్నికల్లో సాయన్న ఓడిపోయారు. రాష్ట్ర విభజన తరువాత 2014లో జరిగిన ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా గెలిచారు. అయితే మరుసటి ఏడాదే ఆయన బీఆర్ఎస్లో చేరారు. 2018 ఎన్నికల్లో గెలుపొందారు. 5 సార్లు ఎమ్మెల్యే అయిన సాయన్న అనారోగ్యంతో చికిత్స పొందుతూ 71 ఏళ్ల వయసులో గత ఏడాది చనిపోయారు. కంటోన్మెంట్ పరిధిలో ఉన్న ప్రాంతాలను జీహెచ్ఎంసీలో కలపాలన్నది సాయన్న కలగా ఉండేది. సాయన్న వారసురాలిగా రాజకీయాల్లోకి వచ్చిన లాస్య నందిత నియోజకవర్గంలో అందరితో కలిసిపోతూ, అందరినీ కలుపుకుపోతూ తండ్రిని గుర్తుకు తెచ్చారు. సాయన్న మరణించారన్న బాధ నుంచే తేరుకోని నియోజకవర్గ ప్రజలను లాస్య నందిత దుర్మరణం మరింత విషాదంలోకి నెట్టివేసింది.